బ్రహ్మజోస్యుల స్వాతంత్ర సమరోద్యమ స్ఫూర్తి ఎందరికో మార్గదర్శకమైందని ప్రముఖ వైద్యులు డాక్టర్ కవికొండల శ్రీనివాస్ అన్నారు. సుబ్రహ్మణ్యం నూట ముప్పై ఎనిమిదవ జయంతి సభ సుబ్రహ్మణ్యం మైదానంలోని ఆయన విగ్రహం వద్ద ఆంధ్రకేసరి యువజన సమితి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఒక డాక్టర్గా వైద్య సేవలు అందించడానికి రాజమండ్రి వచ్చి ఉద్యమ బాట పట్టిన సుబ్రహ్మణ్యం గాంధీకి ఎంతో అనుచరుడయ్యాడన్నారు. సమితి పూర్వాధ్యక్షుడు దేశిరెడ్డి బలరామనాయుడు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో యువ వైద్యురాలు డాక్టర్ అనసూరి ప్రియాంక, ప్రముఖ న్యాయవాది పుట్రేవు ప్రసాద్, సమితి సభ్యులు మాదిరాజు శ్రీనివాస్, దూర్వాసుల సత్యనారాయణ, రఘుపాత్రుని సాయిబాబా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మరో స్వాతంత్ర సమరయోధుడు ఏబి నాగేశ్వరరావు కుమారుడు శర్మను సత్కరించారు.
గుంటూరు నుంచి స్టార్ట్ అయిందని అనుకోవచ్చు. వీరు కూడా గుంటూరు నుంచే కలకత్తాలో వైద్య విద్యని అభ్యసించిన తర్వాత స్వతంత్ర సమరోద్యమం గాంధీ గారి పిలుపు మేరకు రాజమండ్రి వచ్చి ప్రాక్టీస్ ప్రారంభించారు. ఈ ఈయనకి ఆ పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ ఇదే వేదిక మించి, ఇక్కడ వేదిక ఉండేది, ఆ వేదిక మించి దీనికి సుబ్రహ్మణ్య మైదానం అని పేరు పెట్టడం జరిగింది.
ఇలాంటి మంచి వ్యక్తులు ఇలాంటి మంచి రోజులు పుడతారని పెద్దలు చెప్తారు. మన రాజమండ్రికి సుబ్రహ్మణ్య మైదానం అంటే తెలియనిది ఎవరికీ లేదు. వారి సేవలే సుబ్రహ్మణ్య మైదానం అనేసరికి ఆయన్ని మననం చేసుకోవటం మన అందరికి కూడా చాలా అదృష్టం అదృష్టంగా భావిస్తున్నాం. Thank you.
బ్రహ్మజోస్యుల సుబ్రహ్మణ్యం గారు స్వాతంత్ర సమరయోధుడు. ఆయన విజయదశమి రోజున జన్మించడం చాలా అదృష్టం. ఆయన స్వాతంత్ర సమర కాలంలో ఆయన పాత్ర చాలా ప్రముఖమైనది. సీతానగరంలో ఈ కస్తూరిబా ఆశ్రమానికి స్థాపించి అక్కడ అనేక మందికి స్వాతంత్ర ఆ ఉద్యమ కాలంలో శిక్షణ ఇచ్చి చాలా మందిని ప్రేరేపించి ఉద్యమాన్ని ముందుకు నడిపిన మహోన్నత వ్యక్తి శ్రీ బ్రహ్మజోస్యుల సుబ్రహ్మణ్యం గారు.
రెండోది ఈ బ్రహ్మజోస్యుల సుబ్రహ్మణ్యం గారి యొక్క పుట్టినరోజు కాబట్టి ఇది చాలా పరమైన రోజు. ఈ యొక్క ఈయన విగ్రహం దగ్గర ఆయనకి ఇలా నివాళులర్పణ చాలా అదృష్టంగా భావించి
ఆ సుబ్రహ్మణ్యం గారు సీతంపేటలో ఉండేవారని చెప్పి చదివాను. ఆ సీతంపేటకి మా మదర్ అంతకుముందు కార్పొరేటర్ గా చేయడం, పైగా ఒక గుడి ఎదురుగుండా అక్కడ ఉన్న సీతంపేటలో ఉన్న రామాలయం గుడి ఎదురుగుండా ఉన్న వీధి ఆయన పేరు మీదగానే పెట్టడం జరిగింది.
ఆనంద్ కళాకేంద్రం కాదు ఇది. బ్రహ్మజోస్యుల సుబ్రహ్మణ్యం.